వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మేడకు కట్టుకుని వెళ్ళిపోరావు. మీ రవ్వులు
కొంచెం దూరంగా ఉండవయ్యా.
ఏమి?
నీవు కడజాతి వాడవు.
కడజాతి?
అవును.
ఏంటి బాబు కడజాతి?
నీవు కడజాతి వాడవు.
నేను
నీవు నన్ను ముట్టుకున్నచో నేను స్నానం చేయలేను.
కడజాతి ఏముందయ్యా? పెద్దింటి వాళ్ళు బా. ఏయ్ బాబా, మతంగమ మతంగమాముని మావాడు గంగ కూతురు అరుంధతి ఉన్నది గంగ చేసి నీ బాబునయ్యా. పంతులు, నాను కడజాతి, నువ్వు పెద్ద జాతుడు అంటున్నావు.
అవును, మాది అగ్రజాతి.
తప్పు. నేను కడజాతి, నన్ను గోస్తే రక్తము, నిన్ను గోస్తే పాలు కారదు. మనిషికి కావాల్సింది
ఏమిటి?
జాతి కాదు, నీతి.
ఓహో.
మరి బామ్మర్ది బాగాను.
ఎవరు బామర్ది? ఏం వరుసలు కలుపుతున్నావేమిటి?
వచ్చి
నీకు నాకు బామర్ది ఏంటి?
ఇప్పుడు చెప్పను ఏంటి? మాతంగ మహర్షి మావోడు, ఆడు కూతురు అరుంధతి మా ఆడపిల్ల, దాన్ని పెళ్లి చేసుకుని వశిష్ఠుని బాపనయ్య అక్కడ తినేసింది దెబ్బ.
అలా వచ్చావా?
నీకు తెలియదు, ఓ చిన్నపిల్లడు, నీకు తెలియదు కానీ బాబు, మా తమ పేరేంటి?
మేము విప్రులము.
ఏంటి ఒప్పుకోరువా?
విప్రవాలము కాదయ్యా.
ఒప్పురోలైతే మాకాసే అంతే వాళ్ళము అంతే శక్తి ఉంటారు, మట్టి పని పోతారు. నువ్వు బూంగ బొక్కడు, నువ్వు ఒప్పురోని అంటారు.
విప్రవాలము కాదయ్యా, విప్రులు అనగా బ్రాహ్మణులము.
ఇక్కడ పెట్టాడు మళ్ళీ పేసే బాబు బాబనయ్యా.
అవును.
అక్కడ పై సెట్టు, ఇక్కడ పై సెట్టు, అది తీసి ఎక్కడెట్టు, ఇది తీసి అక్కడెట్టు, మొత్తం తీసుకొచ్చి నా సంచులు ఎట్టు ఒట్టుకెళ్ళిపోతా. ఓహో, మాకు తెలుసు. నీ పేరేంటి?
నా పేరు నక్షత్రకుడు.
నక్షత్రం కూడా ఇది అక్కడ కూడా నాయన. వరి కూడా చూసాం, జొన్న కూడా చూసాం, సామ కూడా చూసాం, కానీ ఈ నక్షత్ర కూడా ఎక్కడ సోనేదు, ఎన్నేదు, తిన్నేదు. బాబు నీ కాసి దొరికితే ఎత్తనాలా?
నక్షత్రకుడు కాదయ్యా.
నక్షత్ర కూడా ఎత్తనాలా?
ఓ ఈ వీరబాహు, కూడంటే కాదు, నక్షత్రేశ్వరుడు.
ఓహో, ఈసారి ఈశ్వరుడు గుళ్ళోని చచ్చిపో.
గుళ్ళోనున్నకి దేవుళ్ళు ఉంటారయ్యా గుళ్ళో వాడు నువ్వు.
మరి నక్షత్ర ఈశ్వరుని అంటానువా అంటే అని నీ పేరు అలాగే చెప్పు.
నక్షత్రేశ్వరుడు అనగా నా నామకరణము.
మరేటి సంగతి బాగున్నావా? బొక్కడు బయట వాళ్ళమ్మ పగలేటారు, రాత్రి దెబ్బ.
నాకు అలవాట్లేదయ్యా.
ఓహో, మా బిడ్డకి బిడ్డ తాగితే బాబు బుడ్డికి బుడ్డి ఎత్తేస్తారు, షెడ్డీలు ఎత్తేస్తారు. మీలాంటి పెద్దోళ్ళందరూ తాగి పెట్టి మాలాంటి చిన్నోళ్ళకి ఆకాశాన్ని కొనుక్కుంటాను దారిలో.
మా మీద అంత నాటు సరుకు తాగవలసిందే, మేము నీటి సరుకు తాగా.
లేదు లేదు లేదు,
నాన్న కావాలంటే పుచ్చుకోబోకడు.
అలవాట్లేదయ్యా.
చెప్పుతా నాన్న, నీకంటే చిన్న పెద్ద ఒక మంత్రం పుచ్చుకో,
లేదయ్యా, నాకు అలవాటు లేదు.
లేక బిడ్డలు పుచ్చుకో.
అయ్యయ్యో, నాకు అలవాటు లేదయ్యా, నేను త్రాగమయ్యా.
లేదా? అవునవును, మాలాంటి వాళ్ళు చెప్తే నువ్వు వినవు.
అయ్యా,
ఏదే
ఒక మనిషిని విక్రయించుతున్నాడును.
ఎక్కిరుతున్నావా? ఎవరు ఎక్కిరుతున్నావు? ఆ బాబునా?
విక్రయించడం
ఓహో, అతగాడు చూస్తే రాసి పెట్టినాకు ఉన్నాడు, ఇతగాడు చూస్తే రాజుకొమ్మడు పిండి నాకు ఉన్నాడు, అతగాడేమో ఇతగాడిని అమ్మేస్తాను. ఓ ఆహా,
విక్రయించడం కాదయ్యా, విక్రయించుతున్నాను అనగా అమ్ముచున్నాడను.
ఏంటి నీకు మడత పేసీలే నేటి? ఎప్పుడు నీకు మడత పేసీలేనా? ఎక్కడిస్తానంతనమో అమ్ముతానంత గుడ్డ మొక్కలు అమ్మేస్తాను. కానీ మనిషిని మనిషిని అమ్మడం నిన్ను అక్కడ ఎన్నదు. నిన్ను అమ్మేస్తాను, నిన్ను అమ్మేస్తాను, నిన్ను అమ్మేస్తాను.
నన్నెందుకు అమ్ముతావు?
మరి అతగాడు నువ్వెందుకు అమ్మేస్తాను?
అతగాడు మా గురువు గారికి బాకీ ఉన్నాడు కనుక అమ్ముచున్నాడను.
ఎవడే స గురువు?
ఏయ్, ఎవడు గురువు అనుకో, కళ్ళు పోగలే.
ఏయ్ ఏమి ఎందుకో?
ఎవరనుకుండి?
ఓసే ఓలమ్మ ఓ ఓహో ఓలమ్మ గోలమ్మ మాకు తెలిసా.
విశ్వామిత్ర మహర్షి, రాజఋషి, బ్రహ్మ ఋషి,
అతగాడు పెద్ద సన్నాసుడు, ఇద్దరు చిన్న సన్నాసుడు. ఈ ఇద్దరు సన్నాసులు కలిపి బాబు బతికేసేట. ఓహో ఓహో, తొంగు
తపశక్తి. అటువంటి మా గురువు గారు నువ్వేమన్నా అన్నావో కళ్ళు పోగలే.
కొల్లు పోతాయా? కొల్లు పోతుంది తొంగు అంతా అందరికీ సంగతి. ఏంటి బాబు?
నా అంగీకారం ప్రకారమే
నా అంగీకారం ప్రకారంగా అమ్ముతున్నారు.
ఓహో, అదా ఆ గురువుకు అప్పు అయిపోయినవా?
అవునయ్యా,
దేనికి బాబు అప్పు అయిపోయినవో? తాగానవా, జ్యోతి పాడానవా, రే ఏ దేనికి అప్పు అయిపోయినావు చెప్పు.
అదేమీ చేయలేదయ్యా.
నా రాజ్య సర్వస్వం.
నా రాజ్య సర్వస్వం అతనికి దారపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపించకపోవటం వలన.
ఆహా, నువ్వెక్కడ దొరికినావు అమాయక చక్రవర్తి? నీ రాజ్యం అలా జారిపోసి ఇంక తిరిగి అప్పు అయిపోయినవా?
అవును స్వామి.
ఓహో, నేదని చెప్పకూడదు ఆ గురువుకి. ఆ గురు శిష్యు సంగతి తేల్చేస్తా. నేదని చెప్పా, నేదని చెప్పా, నేదని చెప్పా.
స్వామి,
కొండ నీకు ఏటే ఏటే నోకలు ఉన్నాయి నీకు? ఏటే భూమి మీద నీకు నోకలు ఉన్నాయి.
ఒప్పుకుంటుంది కదయ్యా, చెప్పినది వింటివా?
నీకు భూమి మీద నోకలు ఉన్నాయి.
ఓయి వీరబాహు,
కొంచెం పుచ్చుకో, గట్టి చెప్పు.
సత్తు తగులుతుంది.
లేదు లేదు, కంపు కంపు.
ఓలమ్మ కంపు, ఇలాంటి కంపు బోన్ మీద చూసాం.
ఓయి వీరబాహు, ఏతుడు నీకు కావాలేనన్నా ధర చెప్పుచున్నాను, సావధానముగా వినుడు. దంతావలంబుపై బలవంతుడక్కడు నిలిచి పైకి రతనం వెంతటి దౌముగా అంతటి అర్థంబు ఇచ్చి ఈతను కొనుమా.
అప్పుడు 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 పార్రా పార్రా. ఇదే నాయన నన్ను దర్శకమంత కూడా అప్పుడు పార్రా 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 అన్నట్టు అనబడుతుంది. ఒక్క మొక్క అర్థమైంది మీ దొట్టు నాకు అర్థం కాదు.
నీకేమర్థమవుతుంది? నువ్వేమైనా బాగున్నావా? తాగినోడికి ఎంత చెప్పినా ఏమీ అర్థం కాదు.
ఎంత తాగితే అంత తెలివి మీద అంత నేను మొక్కకు మొక్క సెక్కకు సెక్కడ మరి చెప్పు.
తెలివి మీద ఉండబట్టే మరి. ఓహో,
నాకు చెప్తే ధర చెప్తే బాగుండు.
విడివిడిగా చెప్పవలేను, నీకు అర్థమయ్యే రీతిలో చెప్పేదని వినుము.
అది అది చెప్పు.
దంతావలమనగా ఒక మధ్యించినటువంటి ఏనుగు.
ఓహో యానగవా, అప్పుడప్పుడు మా రాజుగారి మీద ఎక్కువ వస్తుంది.
రాజుగారి మీద ఎక్కొస్తుందా? మూర్ఖుడా, రాజుగారి మీద ఎక్కి రాదు, రాజుగారే దానిపైన కూర్చొని వస్తుంటారు.
ఓహో ఉంటుందబ్బా. అయితే
దంతావలమనగా ఒక మధ్యించినటువంటి ఏనుగు, ఆ ఏనుగు పైన ఒక బలమైన మనసు నిలువబడి,
బాగా బలమైన ఉంటే నానా అంటాడు.
నీలాంటి వాడే, కానీ నీలాంటి తాగుబోతుడు మాత్రం కాదు. అవును మరి, ఎక్కితే నిలబలగలడా?
ఏమి అలాగా ఎంత?
నిలబడగలడా? నిలవగలడా లేక పడిపోగలడా?
ఏయ్ 10 బిడ్డలు తాగాను ఉదయం నుండి నేను నిలబడినదు. మా సంగతి నీకు తెలియదు, నువ్వు తీసుకో కదా అది తెలుస్తుంది నీకు. తీసుకుంటే ముంతట తాగు, ఎంత గట్టిగా నిలబడతావు తెలుస్తుందా.
లేదు లేదు లేదయ్యా. బలమైన మనిషి నిలువబడి ఒక రత్నము.
పంచక్ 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 ఏంటే రాత్రమా నా ఇల్లాలు, నా పిల్లము, నా మేనగోళ్ళు, నా భార్య, నా రత్నప్పుడు చూసినాడు ఆయన పంతులు. వీళ్ళిద్దరు జత కట్టాను రేట. బాబు పంతులా, బాబు పంతులా, ఏ నా బాబు బతికేసరట్టు నా బతికేసరట్టు వేసినట్టు పంతులు నీకేటన్నా రమ్మి, నా ఇల్లాలు, నా పిల్లలు, నా మేనగోళ్ళు, నా భార్య, దాన్ని ఎప్పుడు చూసాను చెప్పు.
ఏమిటయ్యా అలా ఏడుస్తున్నావు?
దాని రత్తి అంటానమ్మా, రత్తను నా కలం పేరు రత్తి.
భార్య ఎందుకే? రత్య. ఓహో, రత్తి కాదయ్యా, రత్నము అంటే ఒక విలువైనటువంటి గాజు రాయి.
రాయా రాళ్ళకి రప్పలకి నా ఇల్లాల పేరు ఎట్టేస్తారు వాళ్ళమ్మా వారు నాయన పంతులు బొక్క నీళ్ళు ఆడుకొని బొక్క నీళ్ళు ఆడుకొని చచ్చిపోదు.
అవును. ఆహా, మంచిదే మంచిదే నాయన.
ఒకటే దరువు చూసావు దుడ్డు ఎంత ఉందో. ఓహో నా దుడ్డు సంగతి నీకు తెలీదు. అయితే
ఆ విలువైనటువంటి గాజు రాయి, ఆ రాయి పట్టుకుని పైకి విసిరితే అది ఎంత పైకి వెళ్ళునో అంత ధనమిచ్చి ఈతను కొనవయ్యా.
ఈ పొద్దులంతో గడుసాడు అనుకున్నాను. రాయి అంతండు, రప్ప అంతండు, రత్నం అంతండు, అది పట్టుకొని ఇసిరితే జుయ్యమని వెళ్ళిపోద్దా, సీమని పడిపోద్ది. అక్కడ రోకెట్ ఇత్తని పంపి.
ఓరి మూర్ఖుడా, అది సుయ్యమని రియ్యమని పడిపోదు. మా గురువు గారి తపశ్శక్తి ప్రభావం చే అది అక్కడే స్తంభించిపోవును.
మళ్ళీ ఎక్కడ పెట్టావా? పెట్టావు నాయన
ఎవరనుకుంటివి? మా గురువు గారు తపశ్శక్తి చేత అక్కడే ఉండును.
కాదు, మీ గురువు గారు తపశక్తి నీ తపశక్తి
మా గురువు గారే.
ఇద్దరిది కలిపి.
కాదు, నీది అందరికి వెళ్ళలేదేంటి?
తరువాత గురువుదే.
ఏకం నీ గురువుదే, ఇంకా నీకు అంతవరకు వెళ్ళలేదు నువ్వు.
లేదు లేదు,
ఓహో, అది నిలబడ్డానికి నువ్వు అంతవరకు వెళ్ళలేదు.
అతను చెప్పినదే నేను పాటించవలెను.
అంత చాలా దాకా ఉందే, అయితే అంత ఎత్తు దాని ఇయ్యలా?
అవును, నీ చేత కదా పోరా.
అయ్యా అయ్యా అయ్యా,
నాకు చేత కదంత ఈ కాసు కాబర్లు ఇంకోడు కొంత.
లేదు లేదు స్వామి, మీరే కొనాలి.
బాబు నువ్వు చాలా మంచి ఉండవు, నువ్వు నీకు కొన్ని విషయాలు నేను అడగాలి. ఆ పంతులు నిన్ను నమ్మేస్తానంటాడు, అమ్ముడు పడని నువ్వు సిద్ధమైపోతాను.
అవును మహాత్మా, నా పేరు హరిశ్చంద్రుడు,
మరి హరిశ్చంద్రుడు లేదు, గిరిశ్చంద్రుడు లేదు, నాకు నోరు తిరగదయ్యా, నేను ఏరబాహుడిని, నేను నిన్ను కొంతాను కాబట్టి నాకు ఏటవుతుందో చెప్పు.
నేను నీకు దాసుడు అయ్యా.
అది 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 మధ్య నచ్చనమా దాసు అని ఏర దాసో ఏర దాసో అని పిలుస్తా.
అలాగనే మహాత్మా.
హలో. సరే కానీ మరి నీ పెళ్ళి అయిందా?
అయ్యింది స్వామి.
భార్య బిడ్డలు ఉన్నారా?
ఉన్నారు, కానీ ప్రస్తుతానికి నా దగ్గర లేరు
కానీ ఓహో, ప్రస్తుతానికి లేరంటే వాళ్ళని కూడా అమ్మాను, పోని నాకేడు పోయింది. అయితే బాబు వాళ్ళు ఉన్నారు ఎక్కడో.
స్వామి. ఉన్నారు స్వామి.
మరి అంత సొమ్ము ఇచ్చి అతను నిన్ను కొంతాను కదా, ఈ సొమ్మల్లా బాబు నేను పెట్టుకెళ్ళిపోతాడు, నీ పిల్లం బిడ్డ దగ్గర జాలి పుట్టి నువ్వు వెళ్ళిపోతావు, చెడిపోయినా నేను పావయ్య నేను కొన పాపా. అయ్యో నవకండ భూమండలం లేని ఒక్క చక్రవర్తిగా ఎంతటి దుర్గతి. ఓ విశ్వామిత్ర మహర్షి, యమధర్మరాజుండిన నన్ను వీరబాహుడుగా నియమించి ఈ మహానుభావునిచే ఎటులైనా అబద్ధం ఆడించమని నన్ను నియమించింది. కానీ నా సాయశక్తిలా ప్రయత్నించుతున్నా. లేకపోతే కొంత లేకపోతే నువ్వు చాలా మంచి ఉన్నావు అన్నావు, నువ్వు చాలా మంచి ఉన్నావు. కనుచేత నన్ను చూడకుండా కాలు పట్టుకుంటున్నాను.
సరిపోయిపోవడం. నేను కొంతనయ్యా, కొంతను. పెద్దింటి బిడ్డడు నా కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతుంటే సొమ్ము కేట ఉంది కానీ ఆ సొమ్ము పంతులకి ఇచ్చేతాను. నీ భార్య బిడ్డల దగ్గరికి వెళ్ళిపోయా, నీ భార్య దగ్గరికి వెళ్ళిపో.
సత్య చాలా దూరం
స్వామి, సత్యాచరముని నా మానసం ఒప్పదయ్యా.
సొమ్ము కేట ఉంది, సొమ్ము ఇచ్చేస్తున్నావయ్యా. నా దగ్గర పనులన్నీ చాలా కష్టంగా ఉంటావు, నీ చేయనవయ్యా.
చేసేదను మహాత్మా.
చేసదను మహాత్మా.
గొడ్డు సచ్చిందంటే దుడ్డు పదాన్ని వేసుకొని మోటాన సాగదీసి చెప్పులు జోలు కొట్టాలి, కొడతావా?
అలాగనే మహాత్మా.
అయ్యో దాసు,
స్వామి,
ఎవరైనా శ్మశానానికి శవాన్ని తెస్తే మాడ పాత పెండమ్ము తండులమ్ములు దారుణంగా వసూలు చేసి మాడా పాత నాకు ఇచ్చి పెండంబు తండులంబులు తినేయాలి.
మహాప్రసాదంగా తీసుకుంటాను స్వామి.
హరిశ్చంద్ర, ఏమి చెయ్యాలి?
దాసు,
స్వామి,
ఈ కాశికాపురం రాజుగారి ఆజ్ఞ అయితే, రాజుగారి ఆజ్ఞ అయితే తన మరాని తేడా లేకుండా ఎవరు నరకమని అడ్డంగా నరకయాల.
దేవుడాజ్ఞగా నరిగెదను స్వామి.
దాసు, చెప్పినవన్నీ చేస్తావు కదా.
చేస్తాను స్వామి.
శ్మశానాల్లో దయ్యాలు భూతాలు ఎచ్చలు తిరుగుతాయి. దయ్యాలు భూతాలు నిన్నేటి చేయకూడదంటే అందుకో ఈ దుడ్డు. అయ్యయ్యో అయ్యయ్యో, ఎంతటి సత్యమూర్తికి నేను ఎన్ని పనులు అప్పగించుతున్నాను. మహాత్మా దాసు, శ్మశానంలో చలి ఎక్కువ ఉంటుంది, అందుకో ఈ గొంగ.
స్వామి,
దాసు.
స్వామి.
జమ్మ, అది నా జమ్మ. రేత్రంతా వల్లకాడు కాసిరాక తెల్లవారేసరికి ఈ కుండ నిండా కొత్త కళ్ళు నింపుకొని రావాలి. తెస్తావా?
అలాగనే మహాత్మా.
తెస్తావా?
తెస్తాను స్వామి.
ఏడుండే శ్మశానాలకు వెళ్ళిపో.
అలాగే స్వామి.
పంతులు, సొమ్మిచ్చతనచ్చా.
హరిశ్చంద్ర.